Praise lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాన్న, పరిశుద్ధుడా, గొప్ప దేవా, మరొక దినాన్ని మాకు ఇచ్చారయ్యా. రాత్రంతా కూడా మంచి రెస్ట్ ఇచ్చారయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొక దినాన్ని మాకు ఇచ్చారు, నీకు వందనాలు. ఈ దినంలో నీ చిత్తం నెరవేర్చే బిడ్డలుగా మేము ఉండటానికి సహాయం చేయండి. నీ ప్రియ బిడ్డలుగా నాన్న, నీకు ఇష్టమైన పాత్రలుగా, నిన్ను సంతోషపరిచే బిడ్డలుగా మేము ఉండటానికి సహాయం చేయండి. కొద్ది వాక్యం ధ్యానిస్తుండగా మాతో మాట్లాడండి. నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి నాన్న. నా నోటిని బూరగా వాడుకొని నామానికి మహిమ తెచ్చుకున్నానా. ప్రార్థనలో మేము వెళ్తుండగా ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి. ప్రార్థన అంగీకరించి నాన్న, మాలో నాలో ఉన్న పాపములను క్షమించండి. ఇతరుల రుణములను క్షమించిన ప్రకారం మా రుణములను కూడా క్షమించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పిల్లరా, మరి చిన్న వాక్యం చూసుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుండి చదువుతున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 21. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు వినుచున్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణం అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. హల్లెలూయా. అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించుము. 24 వచనం మళ్ళీ చదువుతున్నాను ప్రియులారా. అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి అర్పణము అర్పించు. First humble yourself and ask for apology. నిన్ను నువ్వు తగ్గించుకొని మరి క్షమాపణ అడుగు, అటు తర్వాత వచ్చి అర్పణం అర్పించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫస్ట్ దేవునికి కావాల్సింది అర్పణ కాదు, మనుషులతో సమాధాన పడాలి. నీవు ఎవరి ఎదుటనైనా ఎవరి 24 వచనము, బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి సహోదరునితో సమాధానపడము, సహోదరునితో సమాధానపడమని చెప్తా ఉన్నాడు. మరి సమాధానం లేకుండా మన సహోదరులతో గొడవ పడుతూ నీ అర్పణాన్ని అర్పిస్తే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడా? దేవుడు అంగీకరిస్తాడా? ఎన్ని గొడవలు, క్షమించలేని ఆ గుణం పెట్టుకొని నేను దేవునికి లక్ష లక్షల అర్పణలు వేస్తున్నాను, వేలు వేలు వేస్తున్నాను, దేవుడు హ్యాపీగా ఉంటాడు అనుకుంటున్నావా నాన్న? నీ సహోదరునితో సమాధాన పడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించని దేవుడు స్పష్టంగా మనకు చెప్పాడు. కాబట్టి ఈరోజు ప్రియులారా, మరి మనము we must have the humility to ask apology with others. మనం అంతగా తగ్గించుకోవాలి. మనం యేసయ్యకి మనం ఏమన్నా పాపాలు చేస్తే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి, యేసయ్య నన్ను క్షమించు నాన్న, ఈ తప్పు చేశాను, ఈ పాపం చేశాను అని దేవుని క్షమాపణ అడుగుతాం. మరి మన సహోదరులు మన సొంత వారే కావచ్చు, సంఘంలో ఉన్న వారే కావచ్చు, నేబర్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, కొలీగ్స్ ఎవరైనా వారి ఎడల తప్పు చేస్తే, ఒక మాస్టర్ ఉన్నాడు, ఒక యజమాని ఉన్నాడు, పియోన్తో తప్పు చేశాడు అనుకోండి, హార్ష్గా తిట్టాడు అనుకోండి, ఏదో తప్పు జరిగింది, పియోన్ దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు అని చెప్పడానికి ఆ తగ్గింపు తత్వం లేదు మనలో ఈరోజు. లేదు, మనం ఒప్పుకుందాం, నేనేంటి, నా పొజిషన్ ఏంటి, నేనెక్కడా వాడెక్కడా, నేనెళ్ళి వాడికి నేను సారీ అని చెప్పాలా, నేను అపాలజీ అడగాల, క్షమించమని అడగాల అని అనుకుంటాం. అసలు నేనేంటి, what I am, నాకు సొసైటీలో ఉన్నత స్థానం ఉంది, నాకు I'm so and so అని ఎంతో గర్వంతో మరి సమాధాన పడం, క్షమాపణ అడగం. కానీ ఈరోజు దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, వెళ్ళి మొదట సమాధాన పడు, అటు తర్వాత వచ్చి అర్పణ అర్పించాలి. కాబట్టి ప్రియులారా, ఎవరైనా కావచ్చు, నువ్వెంత ఉన్నత స్థానంలో ఉన్నా కూడా నీ సహోదరితో, సహోదరుడితో, నీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో సమాధానపడు, సమాధానపడు. నువ్వెన్ని లక్ష లక్షలు ఇచ్చినా, నువ్వెంత అర్పణలు ఎన్ని ఇచ్చినా కూడా దేవుడు యాక్సెప్ట్ చెయ్యడు. కాబట్టి ఈరోజు నువ్వు తగ్గించుకొని వెళ్ళి నీ సహోదరునితో, నీ సహోదరికి సమాధానం చెప్పు, అపాలజీ చెప్పు, సమాధాన పడు, అటు తర్వాత వచ్చి అర్పణ అర్పించు. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును గాక. మనం ఈరోజు తగ్గించుకుందాం, మనం తగ్గించుకుందాం. మనం ఎవరమైనా, మనం ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఫస్ట్ సమాధాన పడమని. సమాధాన పడదాం, దేవునికి ఆయన అర్పణలు ఆయనకు చెల్లిద్దాం. సమాధానం పడితేనే ఆయన యాక్సెప్ట్ చేస్తాడు మన అర్పణలు. లేకుంటే ఆయన యాక్సెప్ట్ చేయడు. ఆయనకు అవసరం లేదు నీ అర్పణలు. ఆయన దగ్గర ఎంతో ఉంది డబ్బు, ఆయన దగ్గర 1000 కొండల మీద పశువులన్నీ ఆయనే కావా? ఆయనకి ఎందుకు నీ డబ్బు? నీవు సమాధాన పడు, నువ్వు ప్రేమతో ఉండు, నువ్వు అపాలజీ అడుగు, నీ సహోదరునితో సమాధానంగా ఉండు. క్రైస్తవునివైతే, క్రైస్తవురాలు అయితే అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించు. కాబట్టి ప్రియ ప్రియ సిస్టర్స్, నా ప్రియ సహోదరులారా, ఈరోజు మనమందరం సమాధాన పడదాం. మనం తప్పు చేస్తాం, దేవుని దగ్గర ఒప్పుకుంటాం. తోటి మనుషుల దగ్గర, మన సిస్టర్స్తో, మన సర్వెంట్స్ దగ్గర, మన పియాన్స్ దగ్గర మనం ఒప్పుకోం, మనం సమాధాన పడం. అని ఈరోజు మనం తగ్గించుకుందాం. తగ్గించుకొని దేవుని దగ్గర మనం ఎట్లా ఒప్పుకుంటున్నామో, మనం ఎవరి పట్ల ఎవరి హృదయాన్ని గాయపరిచామో, ఎవరితో సమాధానం లేకుండా ఉన్నామో దేవుడు మరి స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళి మొదట సమాధాన పడు, సమాధాన పడు. దేవునికి కావాల్సిన సమాధానం, నీ అర్పణ కాదు. సమాధాన పడి నువ్వెంత ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ సమాధాన పడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ అర్పణను అంగీకరిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. మరి దేవుడి వాక్యాన్ని దీవించిన గాక. ప్రార్థనలోకి వెళ్దాం. ప్రియులారా, ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తున్నట్లు ప్రార్థన చేద్దాం. వాక్యం బట్టి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాన్న, పరిశుద్ధ గొప్ప దేవా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. అవును ప్రభా, మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా, మా తోటి సహోదరులతో నాయన మేము చేసిన పాపములను మేము ఒప్పుకుంటున్నాం, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము కూడా వారితో నాయన మొదట సమాధాన పడటానికి సహాయం చేయండి. వాళ్ళు చిన్న పియోనే కావచ్చు, చిన్న సర్వెంటే కావచ్చు నాయన, ఎందుకు పనికిరారే కావచ్చు, కానీ నీ వాక్యం సెలవిస్తుంది సమాధాన పడమని. అయ్యా, అపాలజీ అడగాలని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. మరి క్షమాపణ పొందుకొని, క్షమాపణ అడిగి సమాధాన పడి తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించడానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా, అటువంటి తగ్గింపు తత్వాన్ని మాకు ఇవ్వండి నాయన. ఎంతో గర్వం మాలో ఉంది ప్రభా, ఎంతో గర్వం నాన్న. ఆ గర్వం ప్రభా నాన్న నీకు ఇష్టం లేదు ప్రభా. గర్విష్ఠులను ఎదిరించే దేవుడవు ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకొని ఇతరులని క్షమిస్తుండగా, ఇతరులతో అపాలజీ అడుగుతుండగా మీరు మమ్మల్ని క్షమించండి. మీరు మా అర్పణను అంగీకరించండి, మా ప్రార్థన అంగీకరించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్. ప్రియులారా, ఈ ప్రార్థనలోకి వెళ్దాము. ప్రతిరోజు ప్రార్థిస్తున్నట్లు నశించిన ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం, రాజుల అధికారుల కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం ప్రియులారా. అంతేకాదు మరి దేవుడు వారి ఆత్మీయ నేత్రాలు తెరవాలని, ప్రతి ఒక్కరిని దేవుడు రక్షించాలని ఆయన ఇంకా సమయం ఇస్తున్నాడు కదా. మనం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. వారి వెనకాల పనిచేస్తున్న దురాత్మ శక్తులను బంధిద్దాం. దేవుడు ఆయన సేవకుల ద్వారా, దర్శనాల ద్వారా, కళల ద్వారా ఏ విధంగానైనా దేవుడు మాట్లాడి తన ప్రజల్ని ఆయన కాపాడుకోవాలని అధికారులను కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. రెండు విషయాలు, రెండు అంశాల గురించి ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాన్న. పరిశుద్ధుడా, గొప్ప దేవ, సమయంలో ప్రభా నశించిన ఆత్మల కొరకు ప్రార్థిస్తున్నాను నాన్న, రాజుల అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాను. వీరందరూ నాన్న నరకానికి పాత్రులుగా ఉన్నారు ప్రభా, పాపంలో ఉన్నారు, క్షమించండి ప్రభా. వారు ఏం చేయించినారో వారు ఎరగరు కనుక క్షమించండి ప్రభా. ఆత్మీయ నేత్రాలు తెరవండి ప్రభా. నానా తండ్రి సహాయం చేయండి. ఇదిగో మా అధికారులు ప్రభా, పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు కార్యం తలపెట్టండి, కార్యం చేయండి ప్రభా. వారి పాపంలో క్షమించండి. పేదవారి పట్ల, ఉమెన్ పట్ల నాన్న వాళ్ళు నాయన వివక్ష లేకుండా ప్రభా అందరికీ సహాయకరంగా ఉండటానికి సహాయం చేయండి. వారి వారి వృత్తుల్లో ప్రభా, వారి వారి అధికారంలో ఉంటుండగా వారు నమ్మకంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. ఎటువంటి పార్షాలిటీ లేకుండా సహాయం చేయండి తండ్రి. దుష్టులను తొలగించండి. రానైన ఎలక్షన్స్ లో మీ చిత్తంలో ఉన్న వారిని నిలబెట్టుకోండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాన్న. నీకు మహిమ ఘనత ప్రభావంలో అర్పిస్తున్నాను. సహాయం చేయండి. ఇదిగో నాన్న, నశించిన ఆత్మల వెనకాల, రాజుల అధికారుల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల యొక్క ప్రభావంలో ఏసునామంలో బంధిస్తున్నాను. ఏసునామంలో లయం చేస్తున్నాను. యేసు రక్తంలోనికి కాల్చివేస్తున్నాను. సాతానానికి ఎటువంటి అధికారం లేదు. ఓడిపోయిన శత్రువాన్ని ఏసునామంలో బంధిస్తున్నాను. అయ్యా సహాయం చేయండి. మా అధికారులను, నశించిపోతున్న ప్రతి బిడ్డ నాన్న, ప్రతి ప్రాంతం, ప్రతి మతం, ప్రతి కులం, ప్రతి ఒక్కరిని నాన్న పేరు పేరున దర్శించి ఆత్మీయ నేత్రాలు తెరిచి నాయన నరకాన్ని తప్పించి సువార్త నాయన మరి విని మారు మనసు పొందుకొని బ్యాప్టిజం తీసుకొని ప్రభా అనేకులు రక్షింపబడటానికి సహాయం చేయండి అయ్యా. మా అధికారులను కూడా నీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి ఒక్కరిని దర్శిస్తావని నమ్మి నేను స్తుతిస్తే యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పిల్లారా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. మరి క్రైస్తవుల కొరకు, సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రతి సేవకుడు ఉప్పులాగా వెలుగులాగా ఉండాలని, ప్రతి సేవకుడు తను చేస్తున్న పరిచర్యలో నమ్మకంగా ఉండాలని, ఎక్కడెక్కడైతే సువార్త పరిచర్య చేస్తున్నారో అక్కడ దేవుని కార్యం జరగాలని, అద్భుత ఆశ్చర్య కార్యాలు జరగాలని, దుష్టు నుంచి దుష్ట మనుషుల చేతి నుంచి విడిపించబడాలని, అనేకులు మారుమనసు పొందుకొని బ్యాప్టిజం తీసుకోవాలని, ఒక ఉజ్జీవం దేవుడు రగల్చాలని, మన సేవకులందరినీ బహుబలంగా దేవుడు వాడుకోవాలనే సమయంలో మనము సేవకుల కొరకు, పడిపోయిన సేవకుల కొరకు, నూతన సేవకులను లేవనెత్తాలని ప్రార్థన చేద్దాం ప్రియులారా. అంతేకాదు మరి వారి వెనకాల పనిచేసిన దురాత్మను బంధిద్దాం. స్తోత్రం నాన్న. పరిశుద్ధుడే, సమయంలో సేవకుల కొరకు ప్రార్థిస్తున్నా నాన్న. కోత ఎంతో విస్తారంగా ఉంది, పని వారు కొద్దిగా ఉన్నారు నాన్న. కోత యజమాని నేను వేడుకుంటున్నాం, కోతలోనికి పనివారిని పంపు నాన్న. యేసయ్యా నీకు వందనాలు. సర్వశక్తిమంతుల సర్వాధికారి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నాన్న, ఇదివరకే ఉన్న సేవకులను బట్టి నీకు వందనాలు. ప్రతి బిడ్డని ఉన్న ఆయన ఆత్మతో అభిషేకించి వాడుకుంటున్న విధానం బట్టి వందనాలు. అనేకులు ఇదివరకే మారుమనసు పొందుకుంటున్నారు, నీకు వందనాలు. ఇంకా ఉన్నారు ప్రభా, ఇంకా ఉన్నారు ప్రభా. ఎంతో మంది లక్షల మందికి నాన్న సువార్త తెలియదు ప్రభా, సహాయం చేయండి. మారుమూల గ్రామాలకు పంపు నాన్న, సేవకులను పంపు నాన్న. ఇదిగో మా యవన బిడ్డల్ని, మా సంఘంలో ఉన్న బిడ్డని నాన్న పంపు నాన్న, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీకు స్తోత్రం, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావంలో ఆరోపిస్తున్నాను నాన్న. ఇదిగో నాన్న, సర్వశక్తి మంత్ర సర్వాధికారి సర్వంతర్యామి, పడిపోయిన సేవకులను జ్ఞాపకం చేసుకున్నాను, రెండంతల ఆత్మతో అభిషేకించి మరలా వాడుకున్నాను. పేదరికం తట్టుకోలేక ప్రభా ఎంతో మంది నాయన భార్యలు విడిచి వెళ్ళిపోతున్నారు ప్రభా. అయ్యా తండ్రి, ఎటువంటి పరిస్థితిలో కూడా నాన్న మరి నాన్న నమ్మకంగా ఉండటానికి సహాయం చేయండి నాన్న. అయ్యా తండ్రి నాన్న, ఎన్ని అడ్డులు ఆటంకాలు వచ్చినా కూడా మీరు నడిపించండి ప్రభా. పరిచర్య మీది, మీరు నడిపిస్తారు నాన్న. అయ్యా మీరు సహాయం చేస్తారు నాన్న. వారికి ఇచ్చిన పరిచర్య చిన్నదైనా కూడా వారు నమ్మకంగా ఉండటానికి సహాయం చేయి నాన్న. నమ్మకంగా ఉండటానికి సహాయం చేయి తండ్రి, నీకు స్తోత్రం చేస్తున్నాను. ఇదిగో నాన్న, ఈ సమయంలో మా సేవకుల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల యొక్క ప్రభావంలో ఏసునామంలో బంధిస్తున్నాను, ఏసునామంలో వెళ్ళగొడుతున్నాను. అయ్యా అభిషేకించి వాడుకో, ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. క్రైస్తవుల కొరకు, సంఘాల కొరకు ప్రార్థన చేద్దాం.
స్తోత్రం నాన్న. పరిశుద్ధ గొప్ప దేవా, ఈ సమయంలో నాన్న నేను ప్రార్థిస్తున్నాను నాన్న తండ్రి, మా క్రైస్తవులందరూ కూడా వారి యొక్క అనుదిన ఆహారం కొరకు ప్రార్థిస్తున్నాను. వారు నాన్న ప్రతిరోజు ప్రార్థన చేసేవారుగా, వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండటానికి సహాయం చేయండి. అంతరంగ పురుషుల బలం ఇవ్వండి. పైకి భక్తి గల వారుగా ఉన్నాం కానీ లోన శక్తి లేకుండా ఉన్నాం తండ్రి, సహాయం చేయండి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. యా సహాయం చేయండి. పరిశుద్ధుడా గొప్ప దేవానికి స్తోత్రం. అయ్యా సహాయం చేయండి నాన్న, కనికరించండి. ఏసియానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 మహిమ, ఘనత, ప్రభావం నడిపిస్తున్నాను నాన్న. ప్రతి క్రైస్తవుడు సాక్షిగా ఉండటానికి సహాయం చేయండి. ఉన్న చోట సాక్షిగా, నీకు సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. క్రైస్తవులందరినీ కూడా ప్రభా, మా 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 సంఘంలో ఉన్న సభ్యులందరినీ, సమస్యలన్నీ నీ హస్తాలకు అప్పచెప్తున్నాం నాన్న. ప్రతి బిడ్డ కన్నీరు తుడిచండి నాన్న. అనారోగ్యంలో ఉన్న బిడ్డను స్వస్థపరచండి. అప్పులో ఉన్న వారిని బయటకు తీసుకురండి. కోర్టు కేసెస్లో నాన్న హింసింపబడుతున్న వారిని నాయన న్యాయం తీర్చి బయటకు తీసుకురండి నాన్న. తండ్రి, చిన్న బిడ్డలు డెల్టా వేవ్లో కాపాడండి, వృద్ధులను కాపాడండి. ల్యాండ్ కేసెస్, కోర్టు కేసెస్లో ఉన్న వారిని నాయన వారికి విజయం ఇవ్వండి తండ్రి. మీరు న్యాయం తీర్చండి నాన్న. ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభా. సంఘంలో యూనిటీ లేదు, సహోదర ప్రేమ లేదు. క్షమించండి ప్రభా. నీ ఆత్మతో నింపి నాన్న మమ్మల్ని ఒక్కటిగా చేయండి ప్రభా, ఒక్కటిగా చేయండి నాన్న. మేము ఒకరినొకరం ప్రభా క్షమించుకొని, మా మా పాపములు ఒప్పుకొని సమాధానపడి అటు తర్వాత వచ్చి నీకు అర్పణ అర్పించడానికి సహాయం చేయండి నాన్న. అవును ప్రభా, సంఘంలో ఎన్నో మిస్అండర్స్టాండింగ్స్, ఒకరంటే ఒకరికి పడదు ప్రభా. ఎన్నో మాటలు మాట్లాడతాం ప్రభా. నోరుంది కదా అని నాన్న ఎన్నో మాటలు మాట్లాడతాం, కానీ నాయన క్షమించమని ఈ సమయంలో వేడుకుంటున్నాం. వారితో సమాధాన పడి నీకు అంగీకార యోగ్యంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాన్న, మా క్రైస్తవుల వెనకాల, సంఘాల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల యొక్క ప్రభావంలను నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను, యేసునామంలో వెలగొడుతున్నాను. ఓడిపోయిన శత్రువానికి ఎటువంటి అధికారం లేదు. యేసునామంలో విడిచి వెళ్ళిపో. అయ్యా సహాయం చేయి నాన్న. మా సంఘాలను, మా క్రైస్తవులను మీరే బలపరిచి స్థిరపరిచి వాడుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. పిల్లరా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేద్దాం. డెల్టా వేవ్ కోవిడ్ కొరకు ప్రార్థన చేద్దాం. మరి కోవిడ్లో దేవుడే మన బిడ్డల్ని ప్రొటెక్ట్ చేయాలని, ప్రతి బిడ్డని, అనేక మరణాలు మనం చూస్తామంట, భయం ఆవరిస్తుంది. కానీ దేవుడికి అసాధ్యమనేది ఏది లేదు. ఆయన ఈ తెగుల్ని ఆపగలడు. ఆయన చిత్తం జరగాలని అడుగుదాం ప్రియులారా. మరి దేవుని అడుగుదాం ప్రియులారా, అడుగుదాం. దేవునికి స్తోత్రం. మరి చివరిగా మన సమస్యలు ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. నేను ఏకీభవిస్తుండగా మీరు కూడా ఏకీభవించండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏమున్నా కూడా కామెంట్స్లో పెట్టండి, నేను ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యం చేసేవాడు, నేను ప్రార్థన చేసే కార్యం అవుతుంది అని అన్నట్లే ప్రియులరా, ఏకీభవించి ఏది అడిగితే అదే ఆయన ఇస్తాడు. తండ్రి వలన మనకు దొరుకుతుంది, కానీ మన ప్రార్థన ఏ పాటి నాన్న, మనం ఏ పాటి వారం? మనం దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఏకీభవించ ఏది అడిగితే అది ఇస్తానన్నాడు కాబట్టి మనం అడుగుదాం, మన సమస్యలన్నీ ఆయన ఎదుట పెడదాం. స్తోత్రం, స్తోత్రం నాయన. ఈ సమయంలో ప్రార్థిస్తున్నాను నాన్న, మరి ఈ పాండమిక్ లో ప్రభా, థర్డ్ వేవ్, డెల్టా వేవ్ లో ప్రభా మా బిడ్డలను ప్రొటెక్ట్ చేయండి. ఏ తెగులు మా గుడారం సమీపించకుండా సహాయం చేయండి. మీరు అగ్ని ప్రాకారంగా ఉండి నాయన మమ్మల్ని కాపాడండి ప్రభా. అనేక మరణాలు మేము చూస్తామని మేము వింటా ఉన్నాం ప్రభా, సహాయం చేయండి. ఈ నాయన ఈ డెల్టా వేవ్ లో ప్రతి ఒక్కరిని కాపాడండి నాన్న. ఏసియానికే స్తోత్రం చెల్లిస్తున్నాను, నీకు స్తుతి మహిమ ఘనత ప్రభావం అర్పిస్తున్నాను నాయన. అయ్యా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న క్రైస్తవుల కొరకు కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి సహాయం చేయనానా, నీ ఆత్మతో నీ బలంతో నీ శక్తితో నింపునానా. ఏసియానికే స్తోత్రం చెల్లిస్తున్నాను నాన్న. దేవా సహాయం చేయనానా, కనికరించి కాపాడు అయ్యా. వీరి వెనకాల పనిచేసిన చీకటి దురాత్మ శక్తులను ఏ నామంలో బంధిస్తున్నాను, ఏ నామంలో వెళ్ళగొడుతున్నాను, రక్తంలోనికి కాల్చివేస్తున్నాను అయ్యా. సహాయం చేయనానా దేవా, మీరు కనికరించండి. ఈ డెల్టా వేవ్లో మమ్మల్ని అందరినీ, మా బిడ్డలందరినీ కాపాడుతామని నమ్ముతున్నాను. ఎంతమంది బిడ్డలు అయితే బయటికి వెళ్ళి పనిచేస్తున్నారో వారందరినీ ప్రొటెక్ట్ చేయండి. పోలీస్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ నాన్న, హాస్పిటల్స్, డాక్టర్స్, నర్సెస్ నాన్న, రైల్వేస్ నాన్న, బ్యాంక్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా కాపాడండి. అంతేకాదు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న బిడ్డలు కూడా ప్రతి ఒక్కరినైనా ఎవరికి కూడా ఏ కోవిడ్ అంటుకోకుండా మీరు కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. చివరిగా మన సమస్యలను ఎత్తిపట్టాడు. అయ్యా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రభా నాన్న వాక్యం నీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్ పెట్టారో మీరు జ్ఞాపకం చేసుకున్నానా. జెస్సీ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. జెస్సీకి నాన్న మంచి సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ దయచేయనాన్న. అయ్యా శశి మేడం కొరకు ప్రార్థిస్తున్న కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి బాబు నాయన నీట్ క్వాలిఫై అవ్వడానికి సహాయం చేయండి, ఉన్నత స్థానంలో ఉండటానికి సహాయం చేయండి, మంచి డాక్టర్గా నిలబెట్టుకోండి. పాపను కూడా నాన్న ఉన్నత స్థానంలో నిలబెట్టుకున్నాను. తన ఎంటెక్ విషయంలో మీరు సహాయం చేయండి నాన్న. ఏసే తన పిహెచ్డి విషయంలో సహాయం చేయండి నాన్న. మేడంకి సార్కి మంచి ఆరోగ్యం ఇవ్వండి నాన్న. ఏసియానికే స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా, కనికరించండి. ఇదిగో నాన్న నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాను అయ్యా నాయన. ఎన్నో ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చాయి ప్రభా తండ్రి. శశి సమంత కొరకు నాయన, శశి స్వాతి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. సామ్రాజ్యం అంటే రూత్ అంటే కొరకు నాన్న. అయ్యా మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, వారి హృదయ వాంఛలు తీర్చండి, వారి ప్రార్థనలన్నీ యాక్సెప్ట్ చేసి అంగీకరించి నాన్న తండ్రి ఈ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. అయ్యా మమ్మల్ని ఈ చేతి పనిని దీవించండి, కష్టార్జితాన్ని దీవించండి ప్రభా.
అయ్యా మీరే సహాయం చేయనా నా తండ్రి, మీరు మాకు తోడుండండి నాయన. అయ్యా మేము ఎవ్వరి పట్ల తప్పుదం చేసినా కూడా మొదట వెళ్ళి నాయన వారితో సమాధాన పడటానికి సహాయం చేయండి. నీకు కావాల్సింది సమాధానం నాన్న, గొడవలు కాదు నాన్న. గొడవలకు నాయన కర్త సాతాను ప్రభా, దుష్టుడు ప్రభా నాన్న. నువ్వు సమాధానకర్తవు నాన్న. అయ్యా నాయన నువ్వు నాన్న మా మధ్యలో ఉండాలంటే ప్రభా మేము ఇతరులు ఎవరితోనైనా మేము గొడవ పడ్డా కూడా వారితో వెళ్ళి సమాధాన పడి నీ నామానికి మహిమ తీసుకురావడానికి సహాయం చేయండి నాన్న. అయ్యా ఇదిగో మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం, మా మా పనిలో మీరు తోడుండండి. దుష్టుడు ఏ శోధనలో పడకుండా దుష్టు నుంచి తప్పించండి నాన్న. నాన్న పరలోక ప్రార్థనలో మాకు నేర్పించారయ్యా, దుష్టు నుంచి తప్పించు నాన్న. దుష్టుడు నాన్న దొంగ, వాడు హత్య చేయడానికి దొంగతనం చేయడానికి వస్తాడు నాన్న. అయ్యా మా బిడ్డల్ని నాన్న, మా కుటుంబాలను దుష్టు నుంచి తప్పించు నాన్న. మా సంఘాలను మమ్మల్ని దుష్టు నుంచి తప్పించు ప్రభా. ఈ లోకంలో నాన్న తండ్రి అనేక విధంగా నాన్న నాన్న పాపం ఉంది ప్రభా, పాపంలో మా బిడ్డలు పడకుండా సహాయం చేయండి నాన్న. మీరు ప్రొటెక్ట్ చేయమని యేసునామం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో చివరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. స్తోత్రం నాన్న, పరిశుద్ధుడ గొప్ప దేవ, ప్రార్థన అంతటిని నాయన నడిపించినందుకు వందనాలు. మరొక దినాన్ని ప్రభా మీరు ఇచ్చారు, నీకు వందనాలు. ఇదిగో మా దినం ప్రారంభిస్తుండగా మాకు తోడుండండి. మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు మీరెంతో నమ్మకంగా ఉన్నారు. బలాన నమ్మకమైన మంచి దాసుడా అని ఆ మెప్పు మేము పొందుకోవడానికి సాయం చేయండి. మంచి దాసురాలా, ఈయన కొద్ది దాంట్లో నమ్మకంగా ఉన్నావని, ఈమె నా ప్రియ కుమార్తె, ఈమె యందు నేను ఆనందిస్తున్నానని ప్రభా నాయన మమ్మల్ని చూసి నువ్వు ఆనందించాలి, సంతోషించాలి నాన్న. అట్లా నాయన మమ్మల్ని దీవించండి. ప్రార్థనలు ఎక్కువ ఉండటానికి, వాక్య ధ్యానంలో ఎక్కువ సమయం గడపడానికి సహాయం చేయండి. అనేకుల కొరకు ప్రార్థన చేయడానికి మాకు సాయం చేయండి. మరొక సమయం మాకు ప్రార్థన చేయడానికి మాకు ఇవ్వండి. అడ్డుల ఆటంకాలు తొలగించండి అయ్యా. మా జీవితాలను మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. మా కుటుంబాలని హస్తాలకు అప్పచెప్తున్నాం. మాకు సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిల్లరా, ప్రైజ్ the lord. మరి జాయిన్ అయినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతిరోజు 6:30 మరి నేను మీ మధ్యలోకి వస్తున్నాను కాబట్టి జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రేయర్ రిక్వెస్ట్ ఏమున్నా పెట్టండి, ప్రార్థన చేద్దాం. 3:30కి మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Shalom.
అయిపోయింది.